నమస్కారం. ఈరోజు మనం telangana చరిత్రలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. anabheri prabhakar.
అవును, ప్రజలు ఆయన్ని telangana భగత్ సింగ్ అని, షేర్ అని పిలుచుకున్నారు. ఆ పేర్లే చెబుతాయి ఆయన ఎంతటివారో.
కరెక్ట్. అసలు నా మదిలో మెదిలే ప్రశ్న ఏంటంటే, ఒక మంచి కుటుంబం, అంటే దేశ్ముఖ్ కుటుంబంలో పుట్టారు. నిజాం పాలనలో మంచి అవకాశాలున్నాయి.
అవును, తలుచుకుంటే పెద్ద పదవులే వచ్చేవి.
మరి అవన్నీ కాదని పేదల కోసం, రైతులు, కార్మికుల కోసం ఎందుకు అంతలా పోరాడారు? ప్రాణాలు సైతం లెక్క చేయకుండా?
అదే మనం తెలుసుకోవలసింది. ఆయన జీవితంలోకి, ఆయన ఆలోచనల్లోకి వెళ్దాం.
సరే, మొదలు పెడదాం. ఈ 1947 సమయం. దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ హైదరాబాద్ సంస్థానం ఇంకా కలవలేదు.
ఆహా, అవును, ఆ గందరగోళ పరిస్థితులు.
అప్పుడు కరీంనగర్ వైపు ఒక గ్రామంలో రాత్రిపూట ఒక రహస్య మీటింగ్ జరుగుతోంది. అక్కడ ఒక పటేల్, అంటే గ్రామ పెద్ద అనుకోవచ్చు.
అవును, అధికారికంగా గ్రామ అధికారి.
అతను ప్రభాకర్రావుతో అంటున్నాడు, నువ్వు దేశ్ముఖ్ బిడ్డవి, మనమంతా ఒకటే, పరపతి ఉంది, ఈ కూలీనాలి జనం కోసం నీకెందుకిదంతా? నిజాం నీకు తాలూక్దార్ పదవి ఇస్తానంటున్నాడు అని ఆశ పెట్టాలని చూశాడు.
ఇక్కడే ఆయన అసలు వ్యక్తిత్వం బయటపడుతోంది. ఆయన రియాక్షన్, ఆయన ఒక రకమైన విరక్తితో నవ్వారట. ఏది కులం, ఏది పరపతి, వాటిని నేనెప్పుడో వదిలేశాను.
ఓ,
మీలాంటి పటేళ్లు, పట్వారీలున్నారు కదా, అవినీతిపరులు.
అంటే గ్రామ లెక్కలు చూసేవాళ్లు?
అవును, వాళ్ళిచ్చే తప్పుడు రిపోర్ట్లతోనే నిజాం వాళ్ళ అధికారులు రెచ్చిపోతున్నారు. నేను మొదట రజాకార్లు, తెల్లదొరలే అసలు శత్రువులనుకున్నా. కాని ఇప్పుడు తెలుస్తోంది, మీలాంటి అవకాశవాదులే అసలైన శత్రువులు. పేదవాణ్ణి కొట్టి మీరేం బాగుపడతారు అని సూటిగా అడిగేశారు.
అబ్బో, చాలా సూటిగా గట్టిగా చెప్పారు. అంటే అధికారాన్ని, కులాన్ని తిరస్కరించడమే కాదు, అసలు సమస్య మీరే అని వాళ్ల ముఖం మీదే చెప్పారన్నమాట.
అవునవును, ఇది కేవలం ఆవేశం కాదు, ఆయనకు పరిస్థితిపై ఉన్న స్పష్టత, ఆ సిద్ధాంత నిబద్ధత.
పదవిని తన వర్గాన్ని కూడా కాదని పేదల పక్షం నిలబడటం, అది మామూలు విషయం కాదు.
అయితే ఎంత ధైర్యం, ఎంత ధిక్కార స్వభావం ఆయనకు ఎలా వచ్చింది? ఆ మూలాలు తెలుసుకోవాలంటే మనం ఆయన బాల్యంలోకి వెళ్ళాలి. 1910లో కరీంనగర్ జిల్లాలో ఒక పెద్ద దేశ్ముఖ్ కుటుంబంలో పుట్టారు ప్రభాకర్రావు. అంటే పుట్టుకతోనే అధికారం, అంతులేని సంపద, గౌరవం అన్నీ ఆయన కాళ్ల దగ్గర ఉన్నాయి. సో ఆయన జీవితాన్ని చూస్తే మనకు రెండు భిన్నమైన దారులు కనిపిస్తాయి. ఒకవైపు దేశ్ముఖ్గా పుట్టడం వల్ల వచ్చిన హోదా, అధికారం, సంపద. మరోవైపు వీటన్నింటినీ కాదని ఆయన ఎంచుకున్న విప్లవ మార్గం. ఒకదారిలో సుఖముంటే మరోదారిలో త్యాగముంది. ఒకదారిలో అధికారముంటే మరోదారిలో న్యాయం కోసం పోరాటముంది. ఈ రెండిటి మధ్య ఉన్న తేడానే ప్రభాకర్రావు. ఆయనలో ఈ మార్పుకు బీజాలు చిన్నప్పుడే పడ్డాయన్నమాట.
కొన్ని ఉదాహరణలు చూద్దాం. తన ఇంట్లో పనిచేసే పాలేరు కొడుకుని తనతో పాటు కూర్చోబెట్టుకుని సమానంగా చదువు చెప్పించారు. ఆ రోజుల్లో ఇది పెద్ద సంచలనం. అంతేకాదు, కుల కట్టుబాటులను ధిక్కరించి అంటరాని వాళ్లుగా చూసేవాళ్లతో కలిసి భోజనం చేసేవారు. బద్దం ఎల్లారెడ్డి లాంటి నాయకుల ప్రభావం, విప్లవ సాహిత్యం ఆయన్ని మరింత ముందుకు నడిపించాయి. ఇక ఆయన భార్య సరళాదేవి కూడా ఆయన ఆశయాలకు అండగా నిల్చారు. కుటుంబం నుంచి ఎన్ని అడ్డంకులొచ్చినా ఆయన నమ్మిన మార్గాన్ని మాత్రం వీడలేదు. ఆయన ఆలోచనలు వెరుం మాటలుగా మిగిలిపోలేదు. అవి చేతల్లోకి మారాయి. సామాన్య ప్రజల్ని ఏకం చేసే ఒక పెద్ద ఉద్యమంగా రూపుదిద్దుకున్నాయి. వాళ్లకి బలాన్ని, భరోసాని ఇచ్చాయి. ఆయన నాయకత్వంలో సాధించిన విజయాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఉదాహరణకి, చేనేత కార్మికుల్ని పీడిస్తున్న నూలు పన్ను రద్దు కోసం పెద్ద ఉద్యమమే నడిపారు. తెలంగాణలో మొట్టమొదటి రైతు సంఘాలు స్థాపించి వాళ్ల హక్కుల కోసం పోరాడింది ఆయనే. ఇంకా చెప్పాలంటే రైతులు ఆకలితో చావకూడదని మొట్టమొదటి గ్రెయిన్ బ్యాంక్ అంటే ధాన్యం బ్యాంకును ఏర్పాటు చేశారు. పంటలకు సరైన ధర కోసం సమ్మెలు, నిరసనలు, ఇలా ఆయన ప్రతి అడుగు ప్రజల కోసమే. క్షేత్రస్థాయిలో ఉండి దోపిడీ వ్యవస్థ పునాదుల్నే కదిలించారన్నమాట. అసలాయన ఫిలాసఫీ ఏంటంటే, నాయకుడు అంటే ప్రజలపై అధికారం చెలాయించేవాడు కాదు, ప్రజలతో కలిసి నడిచేవాడు. నిజమైన నాయకత్వం అంటే సేవ చేయడమేనని ఆయన బలంగా నమ్మారు. సరిగ్గా అందుకే ఆయన తన సొంత వర్గానికి శత్రువయ్యారు, కాని సామాన్య ప్రజల గుండెల్లో దేవుడయ్యారు. ఆయన వేసిన ఒక ప్లాన్, ఒకే ఒక ప్లాన్ ఆయన్ని నిజాం ప్రభుత్వానికి నంబర్ 1 టార్గెట్గా మార్చేసింది. ఇంతకీ ఏంటా ప్లాన్? ఆ ప్లాన్ వింటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఒకేసారి 40 గ్రామాల్లోని భూస్వాముల దగ్గరున్న రుణపత్రాలను, ఆస్తి కాగితాలను కాల్చివేయాలి. అంటే ఒక్క రాత్రిలో వేలాది మంది పేద రైతులను అప్పుల బానిసత్వం నుండి విముక్తి చేయాలన్నమాట. ఇది కేవలం ఒక దాడి కాదు, అదొక ఆర్థిక స్వాతంత్ర ప్రకటన, ఆ వ్యవస్థనే కూల్చేసే ప్రయత్నం. ఈ ప్లాను గురించి తెలియగానే నిజాం ప్రభుత్వం వణికిపోయింది. ప్రభాకర్ రావు వాళ్లకు ఎంత పెద్ద తలనొప్పిగా మారారంటే, ఆయన తలపై ఏకంగా 50,000 రూపాయల రివార్డు ప్రకటించారు. ఊహించుకోండి, ఆ రోజుల్లో 50,000 కొన్ని కోట్ల రూపాయలతో సమానం. అంటే ఆయన్ని పట్టుకోవడానికి ప్రభుత్వం ఎంత డెస్పరేట్గా ఉందో అర్థం చేసుకోవచ్చు.
కాని అంత గొప్ప ప్లాన్ అనుకున్నట్టుగా జరగలేదు. విషాదమేంటంటే ద్రోహం సొంత వాళ్లనుంచే వచ్చింది. మార్చ్ 14, 1948 ఆ 50,000 రూపాయల రివార్డుకు ఆశపడి ఆయన దళంలోనే ఉన్న కొందరు పోలీసులకు సమాచారం చేరవేశారు. మహ్మదాపూర్లోని ఓ కొండగుట్టలో భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటున్న టైంలో వాళ్లని పోలీసులు, రజాకార్లు చుట్టుముట్టారు. సంఖ్యలో చాలా తక్కువున్నా వాళ్లు లొంగిపోలేదు. చివరి వరకు పోరాడారు.
ఆ చివరి పోరాటంలో జరిగిన ఒక సంఘటన ఆయనెంత గొప్ప నాయకుడో చెబుతుంది. ఆయనగ్గూడా గాయాలయ్యాయి. అయినా సరే ఒక చేత్తో తన పక్కన పడిపోయిన సహచరుడు భూపతిరెడ్డి గాయానికి కట్టు కడుతూనే మరో చేత్తో స్టెన్గన్ పట్టుకుని శత్రువులతో పోరాడుతూనే ఉన్నారు. ఇది కదా అసలైన నాయకత్వం అంటే.
చివరి శ్వాస వరకు ఆయనలోని పోరాట యోధుడు చావలేదు. ఆ పోరాటంలో ఆయన ప్రాణాలు వదిలారు. ఆ రోజు మహ్మదాపూర్లో జరిగిన పోరాటంలో ప్రభాకరరావు ఒక్కరే అమరుడు కాలేదు. ఆయనతో పాటు మరో 12 మంది యోధులు కూడా ప్రాణాలర్పించారు. ముస్కుచొక్కారెడ్డి, సింగిరెడ్డి భూపతిరెడ్డి, ఏలేటి మల్లారెడ్డి, ఐరెడ్డి భూమ్రెడ్డి, తుమేజు నారాయణ, బి దామోదరరెడ్డి, ఇల్లందుల పాపయ్య, పోరెడ్డి రామ్రెడ్డి, నల్గొండ రాజారాం, సిక్కుడు సాయిలు, రొండ్ల మాధవరెడ్డి. వీళ్లందర్నీ కలిపి మహమదాపూర్ అమరవీరులు అంటారు. వాళ్ల సమిష్టి త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ రోజుకి మహమదాపూర్లోని ఆయన స్మారక స్తూపాన్ని అక్కడి ప్రజలు ఒక గుడిలా భావిస్తారు, పూజిస్తారు. 1995లో కరీంనగర్లో ఆయన విగ్రహాన్ని కూడా పెట్టారు. అంటే ఆయన జ్ఞాపకాలు కేవలం రాళ్లలో కాదు, ఆ ప్రాంత ప్రజల గుండెల్లో కూడా సజీవంగా ఉన్నాయి.
ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకే నిజాం సంస్థానం విలీనమైంది కదా?
అవును, సరిగ్గా కొన్ని నెలలకే. 1948 సెప్టెంబర్ 17న ఆపరేషన్ పోలో తర్వాత హైదరాబాద్ భారత్లో కలిసింది.
ఆయన ఏ లక్ష్యం కోసం పోరాడారో అది ఆయన మరణం తర్వాత కొద్ది కాలానికే నెరవేరింది. కానీ దానికోసం ఆయనతో పాటు ఎంతోమంది ప్రాణాలిచ్చారు.
నిజం, వారి త్యాగాల పునాదులపైనే ఆ విముక్తి సాధ్యమైంది.
anabheri prabhakar జీవితం, పోరాటం, త్యాగం ఇవన్నీ తలుచుకుంటే నిజంగా ఎన్నో ఆలోచనలొస్తాయి. మంచి కుటుంబం, హోదా, సౌకర్యాలు అన్నీ వదిలేసి అణగారిన ప్రజల కోసం, వాళ్ల విముక్తి కోసం 37 ఏళ్లకి ప్రాణాలర్పించడం ఇది నిజంగా తరతరాలకు స్ఫూర్తి.
అవును.